namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. పొదిలిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సరిగ్గా యాభై సంవత్సరాల క్రితం ఇంటర్మీడియట్ చదివిన nineteen seventy six seventy eight batch విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం వారంతా సిక్స్టీ ఇయర్స్లో ఉన్న ఆ వాతావరణంలో అడుగు పెట్టగానే ఒక్కసారిగా స్వీట్ సిక్స్టీన్ అయ్యారు. గత స్మృతులను నెమరవేసుకున్నారు. వారి అనుభవాలను వారి స్నేహితులతో పంచుకున్నారు. వెరసి ఆనందంగా, కొంత భారంగా తిరిగి ఎవరి గమ్యాలకు వారు పయనమయ్యారు. ఈ కార్యక్రమంలో విశేషాలు మీకోసం.
పొదిలిలోని గవర్నమెంట్ జూనియర్ కళాశాల యాభై సంవత్సరాల సందర్భంగా డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిదిలో చదివిన ఇంటర్మీడియట్ బ్యాచ్ అందరము సమావేశము సమావేశమైనాము. ఈ రోజున చాలా సంతోషకరమైన దినంగా మేము భావిస్తున్నాము. ఇక్కడ విచ్చేసిన అందరికీ మా కృతజ్ఞతలు.
మేము అప్పుడు చదువుకున్న రోజులని గుర్తు చేసుకొని ఎంతో ఆనందంతో మేము ఇక్కడ జరుపుకున్నాము. ఇక్కడ విచ్చేసిన అందరికీ మా యొక్క సంతోషమైన విన్న కృతజ్ఞతలు. ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు అధ్యక్షత వహించి ఉన్నారు. ఓకే, వారికి కూడా వారికి వారి స్టాఫ్కి మరీ మరీ మా కృతజ్ఞతలు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం ఈరోజు కలవటం చాలా సంతోషంగా ఉంది. మనం గతంలో కూడా రెండుసార్లు కలిసాము, ఇది మూడోసారి. మిమ్మల్ని అందరినీ ఎవరిని మర్చిపోవటం లేదు, ఎందుకంటే అది ఎక్కువ మంది ఒకరు ఇద్దరు నాకు గుర్తులేదు, కానీ టోటల్గా అందరూ గుర్తే. మన అందరం కూడా హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు హ్యాపీగా ఉన్నామంటే అప్పుడు మన గురువులు పెట్టిన భిక్షే మనకి. మాకైతే నేను ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చింది, నందిపాలపేట, ఇప్పుడు ఈ మున్సిపాలిటీలోనే కలిసింది, కోటయ్య బాగా తెలుసు. మేము పల్లెటూరు నుంచి వచ్చిన చక్కగా చదువుకొని ఆటలు ఆడేదాన్ని. ఆరో తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ దాకా కూడా ఆటల్లో ఫస్ట్ నేను. సుందరరామరెడ్డి సార్ మా ఊర్లో ఉన్న టీచర్లు మాకు అప్పుడేం చదువు చెప్పలేదు. సుందరరామరెడ్డి గారని ఆయన దగ్గర ట్యూషన్ చేరి ఆరు నుంచి ఎనిమిది దాకా ఏబిసిడీలు ఆలు కూడా ఆయనే నేర్పిండు మాకేడ. తర్వాత నైన్త్ టెన్త్ బలరామరెడ్డి సారు ఆయన చక్కగా చెప్పారు. అందువల్ల తర్వాత మన ఇంటర్మీడియట్ చేరినా కూడా మన లెక్చరర్స్ సుబ్బారావు సార్ కానీ, ఒక హిందీ మాస్టర్ ఉండేవారు మా ఏరియాలో ఉన్న ఆ సారు కానీ, అందరూ కూడా చాలా చక్కగా చక్కగా చదువు చెప్తేనే మనం ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాం. లేకుండా అందులో మువ్వల శ్రీహరి గారి పుణ్యం అంటాం మనం. మేము టెన్త్లో ఉన్నప్పుడే ఇక్కడ జూనియర్ కాలేజీ, అక్కడ డిగ్రీ కాలేజీ రెండు వచ్చినాయి. మువ్వల శ్రీహరి గారు ఉండబట్టే నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కనిగిరి కాడి నుంచి మన మార్కాపురంలో ఉందేమో తెలియదు కానీ కనిగిరి, బేస్తారపేట ఇక్కడ అంతా కూడా పొదిలి డిగ్రీ కాలేజ్ ఎస్వీకేపీలో చదువుకొని మనందరం ఈరోజు నేనైతే మీ అందరి సంగతి నాకు తెలియదు, టోటల్గా ఎయిటీ పర్సెంట్ అందరూ శ్రీహరి గారికి మనం రుణపడి ఉంటాం. డిగ్రీ కాలేజీ పెట్టడం వల్ల మనం పల్లెటూర్ల నుంచి వచ్చి కూడా చక్కగా చదువుకున్నాం. ఒకవేళ స్థాయి ఉన్నా దూరం పంపించే వాళ్ళు కాదేమో తల్లిదండ్రులు, అందులో ఆడవాళ్ళని అసలు పంపరు. అందువల్ల మేము చక్కగా చదువుకోవటానికి మేము ఇప్పుడు జన్మ జన్మలో రుణపడి ఉన్నామంటే గురువులకి, తర్వాత మువ్వల శ్రీహరి గారికి డిగ్రీ కాలేజీ పెట్టి అందరినీ డిగ్రీలు వచ్చేటట్టు చేశారు. అంటే మనం కష్టపడి చదువుకున్నాం. డిగ్రీలో కూడా పార్థసారథి, రాంబాబు మాస్టరు, కృష్ణారెడ్డి సారు, సుబ్బారావు గారు అందరు చక్కగా గురువులు బాగా చెప్పారు. ఈరోజు మనము ఈ స్థాయికి వచ్చి ఒక టీచర్గా ఉన్నామంటే వాళ్ళందరూ పుణ్యమేను. ఇంకొకటి మన రామ్మూర్తి గారు, రామ్ రాంప్రసాద్ అంటే నేను మూర్తి అంటుంటాను, రామ్ మారుతి మారుతి రాంప్రసాద్ గారు, మారుతి చాలా ఈ మంచి కార్యక్రమం ఫస్ట్ నుంచి కూడా ఏ టైంలో అయినా అందరికీ ఫోన్లు చేయటం, వాళ్ళని కలవాలా వీళ్ళని కలవాలా, ఆయనకున్న తాపత్రయం ఎవరికన్నా ఉంటే ఎప్పుడో ఎన్నోసార్లు కలిసి ఉండేవాళ్ళం. అంటే ఈ కొద్ది కాలంలోనే కాకుండా తర్వాత మారుతికి సుబ్బారావు గారు వాళ్ళిద్దరు కలిసే గ్రూప్ క్రియేట్ చేసింది. తర్వాత మనందరం అంటే తర్వాత కలిసాము అని నేను అనుకుంటున్నాను. మీలో ఎవరైనా భాగస్వాములు ఉన్నారేమో, ఉంటే నాకు తెలియదు, వాళ్ళిద్దరే మెయిన్ అనుకుంటున్నా. మెయిన్ మారుతి అయితే రోజు రెండు మార్కు రెండు రోజులకు ఒక రోజన్నా ఫోన్ చేసి పలకరిస్తుంటాడు. అసలు వాళ్ళ లెక్చరర్స్ని గుర్తుపెట్టుకొని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని పలకరిస్తున్నాడంటే అతను ఎంత మంచి మనసో ఒకసారి ఆలోచించండి. ఎక్కడెక్కడ కలవని వాళ్ళందరినీ పోయి పలకరిస్తాడు. నాకు ఒకసారి పాము కరిచింది, పరిగెత్తుకుంటా మా ఎక్కడ అతను ఉండే ఏరియా ఎక్కడో నాకు తెలియదు, మేము ఉండేది బాసుపల్లి హైదరాబాద్లో. మా ఇంటికి వచ్చింది పాపం పలకరియటానికి. అంత మంచి మనసు ఇచ్చిండు మారుతికి. మారుతి నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని, పిల్ల పాపలతో అష్ట ఐశ్వర్యంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నా.
మన కోసమన్నా బతకాలని కోరుకుంటున్నాను.
మన